టీమిండియా అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూసిన క్షణం వచ్చేసింది. భారత Cricket టెస్టు జట్టుకు సెలక్షన్ కమిటీ కొత్త కెప్టెన్ను ప్రకటించింది. రోహిత్ శర్మ రిటైర్మెంట్తో ఖాళీ అయిన టెస్టు కెప్టెన్సీ స్థానానికి ముందుగా అనుకున్నట్టుగా శుభ్మన్ గిల్నే సెలెక్టర్లు సారథిగా ప్రకటించారు. ఈ మేరకు గురువారం మధ్యాహ్నం ఒకటిన్నర గంటలకు నిర్వహించిన మీడియా సమావేశంలో చీఫ్ సెలెక్టర్ అజిత్ అగర్కర్ ప్రకటించారు. అలాగే అతనికి డిప్యూటీగా కూడా ముందు నుంచి అనుకుంటున్నట్టుగానే వికెట్ కీపర్ రిషబ్ పంత్ను ప్రకటించారు. దీంతో ఈ కొత్త డబ్ల్యూటీసీ సైకిల్ మొత్తం వీళ్ళిద్దరే కెప్టెన్, వైస్ కెప్టెన్గా వ్యవహరించనున్నారు. అదే సమయంలో ఇంగ్లాండ్ టూర్కు పద్దెనిమిది మందితో కూడిన భారత జట్టును కూడా సెలెక్టర్లు ప్రకటించారు. జూన్ ఇరవై నుంచి ఇంగ్లాండ్ గడ్డపై టీమిండియా ఐదు మ్యాచ్ల టెస్టు సిరీస్ ఆడనున్న సంగతి తెలిసిందే. ఈ టెస్టు సిరీస్కు సెలెక్టర్లు యువ ప్లేయర్లకు పెద్దపీట వేశారు. పద్దెనిమిది మందితో కూడిన స్క్వాడ్లో kl rahul, ravindra jadeja, jasprit bumrah మినహా మిగతా వారంతా యువ ఆటగాళ్లే ఉన్నారు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రవిచంద్రన్ అశ్విన్ రిటైర్మెంట్ ప్రకటించడంతో వారి స్థానాలను భర్తీ చేయడంతో పాటు జట్టు అవసరాల దృష్ట్యా ఏకంగా ముగ్గురు యువ ప్లేయర్లను తొలిసారిగా టెస్టు జట్టులోకి ఎంపిక చేశారు. సాయి సుదర్శన్, అభిమన్యు ఈశ్వరన్, arshdeep singh తొలిసారిగా టెస్టు జట్టుకు ఎంపికయ్యారు. అలాగే ముందు నుంచి వార్తలు వచ్చినట్టుగానే karun nairకు టెస్టు జట్టులో చోటు దక్కింది. దీంతో ఎనిమిదేళ్ల తర్వాత karun nair మళ్లీ టీమిండియాలోకి వచ్చాడు. అలాగే శార్దుల్ ఠాకూర్, kuldeepyadav కూడా జట్టులో చోటు దక్కించుకున్నారు. రవిచంద్రన్ అశ్విన్ రిటైర్మెంట్ ప్రకటించడంతో అతని స్థానాన్ని భర్తీ చేసేందుకు కుల్దీప్ను జట్టులోకి తీసుకున్నారు. అలాగే ముందుగా వార్తలు వచ్చిన ప్రకారమే ఫిట్నెస్ సమస్యలతో ఇబ్బంది పడుతున్న సీనియర్ పేసర్ మహమ్మద్ షమికి జట్టులో చోటు దక్కలేదు. కాగా గత ఆస్ట్రేలియా టూర్కు ఎంపికైన సర్ఫరాజ్ ఖాన్, తనుష్ కొటియన్, హర్షిత్ రాణాకు ఈ సిరీస్లో చోటు దక్కలేదు. మొత్తంగా పద్దెనిమిది మందితో కూడిన జట్టుకు కెప్టెన్గా Shubman gill, వైస్ కెప్టెన్గా రిషబ్ పంత్ను సెలెక్టర్లు ప్రకటించారు. వీరితో పాటు ప్రధాన బ్యాటర్గా యశస్వి జైస్వాల్, kl rahul, సాయి సుదర్శన్, అభిమన్యు ఈశ్వరన్, karun nairను ఎంపిక చేశారు. పంత్కు సపోర్ట్గా మరో వికెట్ కీపర్ ధ్రువ్ జురేల్ తన స్థానాన్ని నిలబెట్టుకున్నాడు. పేస్ ఆల్రౌండర్గా నితీష్ రెడ్డి, శార్దుల్ ఠాకూర్ ఎంపికయ్యారు. ఇంగ్లాండ్ పిచ్లపై వీరిద్దరూ చాలా కీలకమవుతారు. స్పిన్ ఆల్రౌండర్గా వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజాను ఎంపిక చేశారు. ప్రధాన పేసర్లుగా jasprit bumrah, మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ, ఆకాష్ దీప్, arshdeep singh ఎంపికయ్యారు. ఆడేది పేస్ పిచ్లపై కావడం ఏకంగా ఐదుగురు ప్రధాన పేసర్లను ఎంపిక చేశారు. ప్రధాన స్పిన్నర్గా kuldeepyadav ఒక్కడినే ఎంపిక చేశారు. టీమిండియా టెస్ట్ కెప్టెన్గా Shubman gill ఎంపిక సరైన నిర్ణయమే అని మీరు భావిస్తున్నారో లేదో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేసి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.